హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 688వ నామం, 12 అక్షరాల నామం, రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః అని చెప్పుకోవాలి. ప్రభుత్వాధికార స్థానములనందు ఉంచబడిన తన యొక్క భక్తులను కలిగినది అని చెప్పి దీనికి స్థూలార్థంగా చెప్పుకుంటే, తనని నమ్ముకొని జీవనాన్ని సాగించేటువంటి భక్తులకు రాజ్యాధిపత్యాలను ప్రసాదించేటువంటి ఉన్నతాధికారం కలగలిగినటువంటి తల్లి ammavaaru అని ఈ నామం సూచిస్తుంది. తనని ఆశ్రయించిన భక్తులను రాజపీఠంలో కూర్చోబెడుతుంది. రాజపీఠం అంటే అతి గొప్ప స్థానం. ammavaaru ప్రతిజ్ఞ పట్టారట. వాగ్దేవి చెప్తున్న మంత్రం ఎం కామయతే తముగ్రం కృణోమితం బ్రహ్మణం త్రిమిషం తం మమేధ సుమేధాం అని చెప్పి ఋగ్వేదం చెప్తోంది. అంటే నేను ఎవరి మీద ప్రీతి కలిగి ఉంటానో వారిని ఉగ్రుణ్ణి చేస్తాను అంది. ఉగ్రుడు అంటే ఏదో కోపధారం చేస్తాడని కాదు అర్థం, ఉత్కృష్ట స్థితిలో ఉన్నవాడు ఉగ్రుడు. అందుకే అందరికంటే మించిపోయేవాడిని ఉగ్రుడు అంటారు. అందరికంటే ఎక్కువ బలం చూపిస్తాడు కాబట్టి శివుడిని ఉగ్రుడు అని కూడా అంటూ ఉంటారు. అట్లాగే తన భక్తుణ్ణి ఉగ్రుణ్ణి గొప్పవాడిని చేస్తాను అని చెప్పి అమ్మ వేదంలో ప్రతిజ్ఞ చేసింది. తం బ్రహ్మణం అంటే వాడిని బ్రహ్మని చేస్తాను అంది. బ్రహ్మణం కరోమి అంటే జ్ఞానిని చేస్తాను అని అర్థం. వాడిని ఋషిని మేధావిని చేస్తానని అర్థం. కొందరు పనికిరాడు అనుకుంటున్న వారిని కూడా తీర్చిదిద్దుతాం అంటూ ఉంటారు. అమ్మ తీర్చిదిద్దుతాను అని చెప్పదు ఎక్కడా కూడా, అలా చేసేస్తానని చెప్తుంది. మహాకవి కాళిదాసు ఇద్దే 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 కావాలని అడిగాడు అమ్మని. ఎంతటి గొప్ప పండితుడిని చేసిందమ్మ. ఆవిడ తలుచుకోవాలే కానీ ఎవరినైనా తీసుకెళ్ళి ఉన్నత స్థానంలో కూర్చోబెట్టేస్తుంది. ఏమీ చేత కాని వాడు కూడా అమ్మను ఆశ్రయిస్తే సర్వసమర్థుడైపోతాడు. అమ్మవారికి ఆ శక్తి ఉంది, ఆ శక్తే ఆవిడ. పండితుడాతండతండు ప్రభావముగ్రుండతండు సూరుండాతండు వివేకి ఆతండు వదాన్యుడాతండు మహాకులీనుండాతండు కళావిదుండు ఆతండు ధన్యుడతండు మనోజ్ఞమూర్తి ఎవ్వండు భవత్కృపాపాలన వైభవ లక్ష్మికిం భ్రాతుడిందిరా అని చెప్పి కాశీఖండంలో శ్రీనాథ మహాకవి గారు చెప్పారు. ఈ నామానికి పురాణ ప్రమాణం, వేద ప్రమాణం రెండూ కూడా చూపించారు. వేదంలో తల్లి మాట అది, నేను ఎవరిని అనుగ్రహిస్తానో వారిని తీసుకొచ్చి ఉన్నత స్థానంలో ఉంచుతాను అని. అమ్మవారిని ఆశ్రయించడం చేత మనం ముందు చెప్పుకున్న రాజరాజులందరూ కూడా ఆయా స్థానాల్లో కూర్చోగలిగారు. రాజపీఠ నివేశిత నిజాశ్రిత అనే నామానికి ముందు రాజ్యత్కృప అనే నామం చెప్పడంలో ఉన్న ఔచిత్యం కూడా ఇదే. ఆశ్రయించిన భక్తుడి పట్ల అమ్మకి దయ పుడితేనే ఆ శక్తి వస్తుంది. ఓం ఐం హ్రీం శ్రీం రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.